Hi hello friends, welcome back to my channel Kirak videos. బుట్టిగాడైతే మళ్ళీ ఏడుపు కొట్టు వీడియోతో వచ్చేసాడు. నిన్న మొన్న చేసిన సంతోషమైన వీడియోస్ అమ్మ చాలు దేవుడా ఇవి రెండు అయితే రాలి అనేసి అనుకున్నట్టున్నాడు. ఎందుకంటే వాడు హ్యాపీగా వీడియోస్ చేసిన ఎక్కువ వ్యూస్ అయితే పోతలేవండి. ఏడుపు కొట్టు వీడియోస్కి మంచి వ్యూస్ అయితే లైక్స్ అయితే వస్తున్నాయి. సో వాడు వీటికి కన్ఫర్మ్ అయిపోయింది, ఇవి చేస్తేనే బెస్ట్ మనం అనేసి. ఓకేనా ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే వీడియోలోకి వెళ్ళండి. వీడియోకి వెళ్ళగానే ఫస్ట్ వీడియో అక్కడ కెమెరా అయితే పెట్టేసుకున్నాడు ఫ్రెండ్స్. కెమెరా పెట్టేసుకుని ఇక అన్న అన్న అనుకుంటూ వచ్చాడు. అసలు వాడు ఇంట్లోకి వెళ్ళి ఏడికి వెళ్ళాడు ఫ్రెండ్స్. అప్పుడు ఆ ఇంట్లోనే ఏం చేస్తే బెస్ట్, నెక్స్ట్ డే ఏ కంటెంట్తో వస్తే బెస్ట్ అనేసి అవే ఆలోచించుకుంటుంటాడు. ప్లస్ ఆ పిల్లనో పిల్లగాన్నో ఎత్తుకున్నాడు. వాడు ఇంట్లోకి వెళ్ళి అయితే బయటికి వెళ్ళాడు. ఫస్టే చెప్పేసుకున్న లత పిత నువ్వు వీడు నిల్చో నేను అక్కడికి వెళ్ళి వస్తా అనేసి చెప్పేసుకున్నట్టున్నాడు. ఆ బారన్నగాడు పైన ఉండి ఉంటాడు నాకు తెలిసి. ఇక స్టార్ట్ చేశారు ఫ్రెండ్స్. నేను పంపలా నువ్వు ఎట్లా పంపినావు, నువ్వు పంపలా నువ్వు ఎట్లా పంపినావు. అరే బుడ్డిగా ఫస్ట్ ఏమో కెమెరా ఒక సైడ్ పెట్టినావు, మళ్ళీ వీడియో మధ్యలో ఇంకో సైడ్కి ఎట్లా చూపించినవురా అంటే మధ్యలో కెమెరా ఆఫ్ చేసి మళ్ళీ దాన్ని ఇంకో సైడ్ మంచిగా అవుపడుతున్నామా లేదా అనేసి మళ్ళీ ఇంకో సైడ్ పెట్టేసుకొని స్టార్ట్ చేసిల్లా. అంటే ఇది కూడా మీరు ఒక పాయింట్తోనే, అంటే మాకు మేము అంత పిచ్చోళ్ళమా, మేము అంత ఎర్రోళ్ళం లెక్క పడుతున్నామా? ఎవరో కొందరు ఉంటారు ఫ్రెండ్స్ అమాయకులు, అయ్యా నిజంగానే తప్పిపోయిండా, నిజంగానే ఇంట్లోకి వెళ్ళి వెళ్ళిపోయిండా అనుకుంటారు. అనేలా క్రియేట్ చేస్తున్నారు నిజంగాను. ఫస్ట్ ఏమో ఒక సైడ్ పెట్టి వీడియోలోనే ఆన్ చేసుకుంటారంట, తర్వాతనేమో ఇంకో సైడ్ కెమెరా పెడతారంట.